హాయ్ అండి, welcome to our channel Hansi Cherry cute family. Friends, ఇదైతే నా పెళ్లి వీడియోలో లాస్ట్ పార్ట్ అండి, ఫోర్త్ పార్ట్. చాలా వరకు వీడియో మిస్ అయింది, సో ఎంతవరకు ఉందో అంతవరకు ప్లే చేస్తున్నాను, I mean share చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ మీతో పాటు. అండ్ ఇక్కడ ఏంటంటే రిసెప్షన్ కోసం రెడీ అయ్యి వచ్చాము, బట్ ఎలా రెడీ అయ్యానో నాకే తెలీదు. ఏదోలాగా ఇంకా అంతే, ఇంకా రెడీ అవ్వాలి కదా అన్నట్టుగా ఇంకా రెడీ అయ్యామన్నమాట. ఎందుకంటే టైం లేదు, అస్సలు టైం లేదు. నేను వచ్చేలోగా ఆయన ఇంకా మంచిగా ముందే రెడీ అయ్యారు. అబ్బాయిలకి వేగం అయిపోతుంది కదా, సో ఆయన కొన్ని స్టిల్స్ అయినా తీసుకున్నారు. నాకు అది కూడా లేదు అసలు. అసలు నా ఫొటోస్లో నాకు స్టిల్స్ అనేవే ఉండవండి. రిసెప్షన్ టైంలో అందరూ వస్తూ ఉన్నారు. అండ్ ఆ తర్వాత కూడా ఏంటంటే మా అమ్మ వాళ్ళందరూ మళ్ళీ ఊరు వాళ్ళందరూ ఊరు వెళ్ళిపోతున్నారు కదా, సో ఆ బాధలో ఉన్నాను నేనైతే. అసలు ఇంకా మొహం లేవలేదు తర్వాత. సో ఇంకెక్కడ ఫొటోస్ ఉంటాయి చెప్పండి, లేదు. ఏంటంటే ఉన్నంత వరకే, జస్ట్ రిసెప్షన్ కోసం రెడీ అయ్యి వచ్చిన వెంటనే ఈ స్టిల్ తీశారండి, అంతే, ఇంతకు మించి ఇంకేం లేవు. రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది. నా మనసులో ఏంటంటే భయం ఒక్కటే అండి, ఈరోజు అందరూ వెళ్ళిపోతారు, నేను ఎలా ఉండాలి అనేది నా భయం అనమాట. నా మనసులో అయితే అవే డౌట్స్ తిరుగుతూ ఉన్నాయి. సో అది ఫ్రెండ్స్, ఏ వాళ్ళు ఏ స్టిల్స్ ఇమ్మన్నా ఇచ్చే మూడ్లో అయితే నేను లేను. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఫొటోస్ని షేర్ చేస్తున్నా, ఎందుకంటే వీడియో చాలా వరకు మిస్ అయింది అండ్ ఉన్న వీడియో కూడా కొంచెం క్లారిటీ లేదు. సో అందుకని ఇంకా ఫొటోస్ని మాత్రం షేర్ చేస్తున్నా. వీళ్ళైతే మా వదిన వాళ్ళ ఫ్రెండ్స్, అండ్ వీళ్ళు మా వీధిలో ఉండేవాళ్ళు, అండ్ వీళ్ళైతే నా ఫ్రెండ్స్, అండ్ వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళేమో మా సతీష్ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్. ఇంకా మిగతా వాళ్ళవన్నీ నేనేం పెట్టట్లేదు, ఏవో కొన్ని కొన్ని పెట్టాను, ఎందుకంటే ఫొటోస్ కదా అన్నీ ఎందుకులే, వీడియో ఎలాగో మిస్ అయిందని చెప్పి ఇంకా ఇక్కడ వరకు ఇంకా ఆపేసాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి, అసలు నా పెళ్లి చీర ఎలా కట్టారంటే అసలు చుట్టేసినట్టే కట్టారు, తెలియట్లేదు కానీ. సో ఇక్కడ మా చెల్లెళ్ళు ఇద్దరు చూడండి, ఇప్పుడు పెద్ద అయిపోయారు. ఒకరికేమో పెళ్ళి అయి పిల్లోడు పుట్టేశాడు, ఇంకొకరికేమో పెళ్ళిడు వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.